జనం ఏమేం కోరుకుంటారో చూడండి. ఇందాక మనం అనుకున్నాం వాడి అన్నీ కూడా అజ్ఞానంలో ఉండబట్టి మనకి కోరికలు ప్రారంభమవుతాయి. ఇక్కడ రూపం, నాకు అందం కావాలని కోరుకుంటాడు. ఆరోగ్యం, ఈ సమస్య అందరూ కోరుకునేది వేళ. ఎంచేతంటే ఈవేళ ఈ మోడర్న్ వరల్డ్లో పెద్ద ప్రమాదం ఏంటంటే ఎంత ఆదాయం సంపాదించుకున్న, ఆస్తులు సంపాదించుకున్న ఆరోగ్యం మాత్రం మన చేతిలో లేదు. ఒక్క కార్పొరేట్ హాస్పిటల్ వెళ్ళామంటే మొత్తం సంపాదించేంత కూడా తుడిచిపెట్టుకుపోయేట్లా తయారు చేస్తున్నారు వాళ్ళు. అంచేత కోరుకునేది ఏంటంటే ఆరోగ్యం. అంచేత మన వాళ్ళు పూర్వం ఆరోగ్యమే మహాభాగ్యం అనేవారు. మామూలు భాగ్యం వేరు, ఇది మహాభాగ్యం కోరుకోవడం అనమాట. ఆరోగ్యం కోరుకోవడం, రూపాన్ని కోరుకోవడం, ఆరోగ్యాన్ని. అర్థాంశ, అర్థము అంటే ధనము ఒకటి కాకుండా మిగతా విషయాలన్నీ కూడా, నాకు మంచి టీవీ కావాలి, లేదా మంచి హౌస్ కావాలి, ఇలా విషయాలన్నింటినీ కూడా కోరుకోవడం. తనకి మనస్సులో ఈ పంచేంద్రియాలు ఏ ఏ విషయాల వైపు పరిగెడుతూ వాటి వాటిని వాటి యందు రమిస్తూ ఉంటాయో, కావాలని కోరుకుంటూ ఉంటాయో అవన్నీ అడుగుతుంటాం మనం. భోగాంశ్చైవ, మళ్ళీ అందులో భోగాలు. ఆనుషంగిక, ఆనుషంగికం అంటే సెకండరీ అని. ఇవన్నీ కూడా, ఇవన్నీ దదాతి ధ్యాయతో నిత్యం నిత్యం ధ్యాయత, ఇవి కావాలని ఒకడెవడో నిత్యం ధ్యానం చేస్తున్నట్టు పాపం. ఆయన దదాతి ఇస్తాడు, నువ్వు అడిగావు కదా నేను ఇస్తున్నాను అంటాడు. ఆయన ఏమిటి అసలు ఇవ్వగలిగింది ఏమిటి? అపవర్గప్రదో హరి, మోక్షాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాడు ఆయన. అది అడగకుండా మనం ఇవన్నీ అడుగుతుంటే ఇవన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు. నువ్వేం అడిగితే ఇస్తాను. సామాన్యంగా ఇంకోటి ఏమిటంటే మోక్షమే అడిగితే మొట్టమొదటి ఇచ్చేయట. పరీక్షలు పెడతాడు ఆయన, వీడికి యోగ్యత ఉందా అని. ఓ ఆరోగ్య సమస్య సృష్టిస్తాడు. ఆ ఆరోగ్యం కోసం కావాలని అడిగావో సో మోక్షం సెకండరీ అయిపోయింది అప్పుడు. అంటే ఆరోగ్యం ఇస్తాడు అక్కడ, అక్కడ అయిపోయింది, అందులో పడిపోయాం. అంచేది ఇవేమి పైన చెప్పిన ఈ లిస్టులో ఏవి కూడా ప్రమాదాలు వచ్చినా అవసరాలు వచ్చినా అవి అడగకుండా నాకు మోక్షం కావాలని ఎప్పుడైతే అంటాడో, అంటే మోక్షము కావాలని అడగాలి, మోక్షమే కావాలని అడగాలట. మోక్షమే అనేప్పుడు అర్థం ఏంటంటే ఏవకారం అంటారండి సంస్కృతంలో. ఏవకారం అంటే మోక్షమే అనేవి నాకు మిగతా అక్కర్లేదు, ఈ పనికి నువ్వే వెళ్ళు అని అన్నావు అంటే ఎవరికైనా నువ్వు ఒక్కడివే వెళ్ళు, మిగతా వాడు వెళ్ళొద్దు అని అన్నాం, దాన్ని ఏవకారం అంటారు. మిగతా వాడిని నివర్తనం, తొలగించడం అనమాట. ఇక్కడ అటువంటిది ఇవ్వడానికి సిద్ధంగా కూర్చున్నటువంటి ఆయన హరి, ఆయన ఇవన్నీ కూడా ఇస్తుంటాడు. ఇంకా ఏంటిట, చింత్యమాన సమస్తానాం క్లేశానాం హానిదోహియ. ఆయన్ని చింతన చేస్తుంటే సమస్తానాం క్లేశానాం, క్లేశం అంటే సమస్యలు, సమస్తమైనటువంటి క్లేశాలకి కూడా హానిదహ, వాటిని తొలగిస్తాడు. ఆయన క్లేశాలకి హాని కలిగించగలిగినటువంటి వాడు అతను. సముత్సృజ్యాఖిలం చింత్యం, అటువంటి మొత్తము అఖిలం సముత్సృజ్య, సమస్తమును ఉత్సృజ్య అంటే విడిచిపెట్టి, సముత్సృజ్య అంటే పూర్తిగా విడిచిపెట్టి, సమస్తాన్ని పూర్తిగా విడిచిపెట్టి, అఖిలం సం ఉత్సృజ్య, అఖిలం అంటే సమస్త అయినటువంటి సమస్యల నుంచి సముత్సృజ్య అన్నింటినీ వదిలిపెట్టి, చింత్యం అటువంటి అంటే చింతన చేయుటకు యోగ్యుడైనటువంటి వాడు పరమాత్మ. అటువంటి ఆయన పాప ఈ మహర్షి బాధపడుతూ రాస్తున్నాడు. సహా అచ్యుత కిం నచించతే, ఆ పరమాత్మని ఎవరు చింతించరేమయ్యా, అతను చింతించబడటం లేదేమిటి, అతని గురించి ఎవరు పట్టించుకోవట్లేదేమిటి? నీకు సమస్యలు అంటే సమస్యలు కూడా సమస్యలు పరిష్కారం చేసేటటువంటి వాడు అతన్ని వదిలేసేసి సమస్యలకి కారణభూతమైనటువంటి ఈ వస్తువులు కావాలి ఆ వస్తువులు కావాలని ప్రార్థిస్తుంటాడు వీడు అని చెప్పుకొస్తున్నాడండి.